అమ్మా నమస్కారం, మీ పేరేంటి?
నా పేరు కర్రమ్మ. కర్రమ్మ.
కర్రమ్మ అంట, గంటా కర్రమ్మ.
గంట కర్రమ్మ.
అమ్మా ఇల్లు మీదేనా?
నాదే.
మీదేనా?
నేను ఒక్కదాన్నే ఉండ, పిల్లలు లేరు, నా తన మొగుడు లేడు, ఎవరు లేరు.
ఏమ్మా ఎందుకు లేరు?
లేదు, నేను చిన్న వయసునంత పాడుంటే అట్లే ఉండవు ఒకదాన్నే.
మీ ఆయన ఏమయ్యారు?
ఏమైనా ఇసిపోయాడో నేను చేసుకోలే పెళ్ళి, పెళ్ళి చేసుకోలేమ్మా, చేసుకోలే, ఏం లేదు, పెళ్ళి చేసుకోలే నేను.
పెళ్లి చేసుకోలేదా? మరి విడిచిపెట్టారు ఏదో అంటున్నారు.
చేసుకోకుండా అట్లే అన్న దగ్గర ఉన్నా కానీ అన్న గుడక వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు.
ఆహా.
నేను ఒకదాన్నే ఉన్నా.
అవునా? ఏమ్మా మీ అమ్మ వాళ్ళు పెళ్లి చేయలేదా?
మా అమ్మ పెళ్ళి చేయలే, నేను ఊరికే చేసుకోలే. నువ్వు వద్దులే అన్న, నేను వద్దని చెప్పిన.
కట్నం ఇవ్వలేక?
ఇయ్యలేక కాదు, నాకు తెలియకనూ వద్దన్న, పెళ్ళే వద్దన్న.
అరే అరే అరే,
అట్లా ఉన్నా. ఇంకా నా బతికిట్లా ఉంచుడు అమ్మ.
మరి పెళ్లి చేసుకుని ఉంటే ఎవరొక పిల్లలైనా తోడుండును కదా మీకు.
ఇంకా ఏం లేకుండా ఏం చేస్తున్నా, అప్పుడు తెలియదు అని చెప్తున్నా కదమ్మా, తెలియకనే ఇట్లా ఉండ
తెలిసేసరికి వయసు అయిపోయింది,
అయిపోయా. ఇంక తెలిసే తరకు పిల్లలు అందరిని చూస్తే ఇప్పుడు వయసు తగ్గే, ఇప్పుడు మనం చేసుకుంటామని చెప్పి ఇంకా మళ్ళీ ఎట్లా ఏం చేసి చెప్పిన ఏం
తగ్గిపోయింది. నేనేమనగలను మరి, నాకు కూడా నీకు ఏం చెప్పాలో నాకు కూడా తెలియదు. మరి ఏదేమైనా కానీ ఒంటరి బామ్మ కాబట్టి నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను. పెళ్లి చేసుకుని ఉంటే అట్లీస్ట్ భర్త పిల్లలు ఎవరొకరు ఉండుంటే బాగుండునేమో. మరి అదేం లేక తెలి తెలియక అట్లా చేసుకుంది.
లేరమ్మా.
ఇక ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి, వండుకోండి, తీసుకోండి.
అట్లా
అగో రైస్ అది, బియ్యం బియ్యం సరేనా? ఇందులో ఆయిల్, గోధుమ పిండి, రొట్టెలు చేసుకుంటారు కదా, చేసుకోండి.
చేసుకుంటాం.
అది మీకోసమే అవి, వంట చేసుకోండి మంచిగా.
లేదమ్మా, అన్ని కాళ్ళు మొక్కుతా కానీ ఎవరు లేరమ్మా నాకు.
సరే ఉంచుకోండి. మరి ఫంక్షన్ వస్తుంది కదా మీకు,
ఏందో వస్తుంది,
కోట బియ్యం అవి వస్తున్నాయి కదా, రేషన్ అదే వస్తుంది కదా, కంట్రోల్ బియ్యం వస్తున్నాయి కదా.
వస్తుంది.
సరే అమ్మ, అయితే ఓకే, మరి వెళ్ళొస్తాను, వంట చేసుకో మరి, బాయ్.